నా పేరు పట్టాభిరామ్ తుర్లపాటి. నా మాటశాలకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడటము ఒక కళే అనే అంశం గురించి మాట్లాడబోతున్నాను. మనమంతా ప్రతిరోజు ఏదో సందర్భంలో ఏదో విషయం మీద మాట్లాడుతూనే ఉంటాం. మన భాష సరిగా లేకపోతే మన సంభాషణతో నవ్వుల పాలవుతాం. అందుకే చెప్తున్నాను, మాట్లాడటం కూడా ఒక కళే. సంభాషణకు ప్రాణం భాష, భావానికి వాహిక భాష. ఇంగ్లీష్లో ఓ మంచి కొటేషన్ ఉంది, language is the vehicle of communication. మనోభావాన్ని వ్యక్తపరచడానికి మాటలనే వాక్యాలుగా రూపొందిస్తాం. మాటల ద్వారా శ్రోతల మనస్సులను స్పృశిస్తాం. కొంతమంది వినేవారి ఇష్ట అయిష్టాలను, అవసరాలను, కుతూహలాన్ని పరిగణనలో తీసుకుని సంభాషిస్తారు. కొంతమంది మాట్లాడుతుంటే ఎంతసేపైనా వినాలనిపిస్తుంది. మరి కొంతమంది మాట్లాడుతుంటే అబ్బా జిడ్డులా పట్టుకున్నాడురా, ఎప్పుడు వదులుతాడురా బాబు అనిపిస్తుంది. కొంతమంది సంభాషణ ఆద్యంతం సస్పెన్స్లో కొనసాగుతుంది. నువ్వు విని ఉండాల్సింది అని ప్రారంభించి ఈ విని ఉండాల్సిన విషయం తప్ప మిగతా అన్ని సంగతులు గ్యారంటీగా చెప్తారు. ఈ విని ఉండాల్సిన విషయం గురించి అవతల వారిలో సస్పెన్స్ రేకెత్తించి చాలాసేపు బతిమాలించుకుని కానీ చెప్పరు. ఇదో సంభాషణ టెక్నిక్. విషయ పరిజ్ఞానం లేకపోయినా ఎడ్డమంటే తడ్డమని వాదించేవారు కూడా లేరు. కొంతమంది పెద్ద మనుషులు అటువంటి వాళ్ళు కూడా మనకి తారసపడుతూ ఉంటారు. అవతల వారి మాటలను అర్థం చేసుకోక తాము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు వాదిస్తూ ఉంటారు. దీంతో వీరి వెంట వచ్చేవారు కూడా తగ్గిపోతూ ఉంటారు. కొంతమందిని చూస్తే ఎంతో ఆశ్చర్యమేస్తుంది. అందరికీ ఉన్నట్టే వీరికి కూడా 24 గంటల కాలం మాత్రమే ఉంటుంది. అయితే ఆ కొద్దిపాటి సమయంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎప్పుడూ బిజీగా కనిపించే వీరిని కదిపితే వ్యక్తమయ్యే విషయ పరిజ్ఞానం మనల్ని ఆశ్చర్యం కలిగించక మానదు. సందర్భానుసారం మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. సంస్థ తరపున వ్యవహరించేటప్పుడు వ్యక్తిగత భావాలను అదుపులో ఉంచుకుని సంస్థ ప్రయోజనాలను ఇనుమడింపచేసే సంభాషణ అవసరం. స్వార్థ చింతనతో ఇతరులను ప్రసన్నలను చేసుకోవటానికి అనుకున్నప్పుడు కొంతమంది ప్రాధాయపడుతూ మాట్లాడతారు. భాష మీద అధికారం ఉన్నవారు సందర్భాన్ని బట్టి మాటలను ఏర్చి కూర్చి భావ వ్యక్తీకరణ చేస్తారు.
కొంతమంది ఎదుటివారిని మంచి చేసుకోవటం కోసం అబ్బో మిమ్మల్ని గురించి చాలా విన్నానండి అని ప్రారంభించి 3 మాటలు 6 పొగడ్తలు మూటకట్టి ఇంద్రుడని చంద్రుడని చెప్పి సదరు పొగడ్తల గ్రహీతను అందలం ఎక్కించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో భంగపడుతూనే ఉంటారు. నా నెక్స్ట్ ఎపిసోడ్లో ఓ యథార్థ సంఘటనను మీతో పంచుకుంటాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పటి వరకు వేచి ఉండాలని ఆశిస్తూ మీ Pattabhiram Turlapati. Take care. Bye bye.